Welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ది సుమారుగా thirty four thousand pension amount తక్కువ రావడం జరిగింది. సో ఎందుకోసం ఈ విధంగా జరిగిందంటే రాంగ్గా పిఎఫ్ క్లెయిమ్ చేయడంతో. సో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క WhatsApp నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ గతంలోనే వీరు సేమ్ ఇది వరకు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను same video. P F account close అయిన తర్వాత సేమ్ అకౌంట్లో మళ్ళీ పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకొని విత్డ్రా చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, కానీ అది విత్డ్రా కాదనమాట. సో ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. దానికోసం మనము ఈపీఎఫ్ మెంబర్ పాస్బుక్ అని ఉంటుంది, ఆ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఫస్ట్ వీరు పెన్షన్ అమౌంట్ తీసుకున్నప్పుడు thirty seven thousand claim అయింది. ఇక్కడ మనం చూడవచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చ్లో అయితే క్లెయిమ్ అయింది. సో అమౌంట్ వచ్చేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది thirty seven thousand six fifty. కానీ వీరికి సుమారుగా థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు తక్కువ క్లెయిమ్ అనేది అయ్యిందని భావించారు. సో తర్వాత ప్రాసెస్ చేస్తుంటే ఇంకా అది ప్రాసెస్ అవ్వలేదు, ఎందుకంటే అది తప్పుగా ప్రాసెస్ చేశారు కాబట్టి. సో తర్వాత నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యారు. సో ఇక్కడ వీరి యొక్క క్లెయిమ్ యొక్క ప్రాసెస్ చేయించాను. సో ఇది రీసెంట్గా మన క్లెయిమ్ అనేది సెటిల్ అయింది thirty four thousand four twenty five. ఇక్కడ డేట్ అనేది చూసుకోవచ్చు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నవంబర్లో మనకు సెటిల్ అయింది. అంటే ఇక్కడికి ఇక్కడికి అంటే సుమారుగా ఎయిట్ నైన్ మంత్స్ అనే టైం అనేది తీసుకుంది. సో ఇప్పుడు మనం తర్వాత క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు చూసుకోవచ్చు క్లెయిమ్కి సంబంధించిన మెంబర్ ఐడిని మనం చూడవలను. సో మెంబర్ ఐడి అనేది సేమ్, ఎవరైనా అప్లై చేస్తాను అంటే మీరు చెక్ చేయండి, సేమ్ మెంబర్ ఐడి నుండి అప్లై చేయాలి. వేరే మెంబర్ ఐడి అంటే వేరే అకౌంట్లో నుంచి కాదు, వేరే మీకు వేరే కంపెనీలో కూడా మీరు డ్యూటీ చేసి ఉండవచ్చు, వేరే కంపెనీ నుంచి ఎవరైనా అప్లై చేయగలరు. కానీ ఒకసారి పెన్షన్ విత్డ్రా చేసిన తర్వాత అంటే ఫైనల్ సెటిల్మెంట్ పిఎఫ్ తీసుకున్న తర్వాత ఈ ఐడి అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. సో రెండోసారి అప్లై చేస్తుంటే అది ఆప్షన్ రాదనమాట. కాబట్టి మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే సేమ్ పిఎఫ్ అకౌంట్ నుంచి అప్లై చేస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ సేమ్ పిఎఫ్ అకౌంట్ నుంచి మనం అప్లై చేసాము. So thirty four thousand four twenty five rupees claim అనేది సెటిల్ అయింది. సో ఈ ప్రాసెస్ కావడానికి మనకు one month, twenty days, forty five days ఈ విధంగా ఆఫ్లైన్ ప్రాసెస్ పిఎఫ్ ఆఫీస్ని బట్టి ప్రాసెస్ అనేది ఎక్కువ తక్కువ టైం అనేది పడుతూ ఉంటుంది. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాలు లేదా పెన్షన్ విత్డ్రాలు కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. WhatsApp నంబర్ వీడియో కింద ఉంటుంది. ధన్యవాదాలు.